హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరుగు మందు, ఈ మరుగు మందు ఎలా తయారు చేస్తారు అంటే, మరలమాతంగి చెట్టు యొక్క ఆకులు, అత్తిపత్తి చెట్టు యొక్క ఆకులు, పిల్లడుగు యొక్క ఆకులు, వాటితో పాటు ఇంకొక ఐదు ఆరు రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులు, వీటన్నిటిని కలిపి మరుగు మందు అనేది తయారు చేస్తాము. ఈ మరుగు మందు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అయ్యే మరుగు మందు. మీకు అంత నమ్మకం కలిగించకపోతే మీ దగ్గరలో ఉన్న ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలోళ్ళకు కానీ లేకుంటే ముసలమ్మలకు కానీ ఒక్కసారి అడిగి చూడండి. ఇట్లా మరల మాతంగితోటి, అత్తిపత్తితోటి, ఈ పిల్లడుగుతోటి తయారు చేసే మరుగు మందు నిజంగానే పనిచేస్తుందా లేదా అనేది ఒకసారి పూర్తిగా కనుక్కోండి. మీకు పూర్తి వివరాలు కావాలంటే గురుగారి నెంబర్ కూడా ఇచ్చాము. గురుగారి నెంబరు ఫోన్ చేసి మీరు పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మరుగు మందు దొరకాలంటే ఇవాళ రేపు ఎక్కడ దొరకట్లేదమ్మా. అందరూ మోసం చేసే వాళ్ళే, మనకు అట్లా లేదు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ మన ఇంటికి వచ్చి కూడా తీసుకెళ్ళవచ్చు. మనం ఇచ్చే ఈ మరుగు మందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గ్యారంటీ లేనిది మనం మరుగు మందు ఇయ్యము. మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చి కూడా తీసుకెళ్ళవచ్చు. లేకుంటే మీకు తీసుకెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంటే మనం డైరెక్ట్ కొరియర్లో కూడా చేస్తాము, కొరియర్లో కూడా పంపిస్తాము. లేకుంటే మీ దగ్గరలో ఎవరైనా పిల్లగాళ్ళకి ఛార్జీకి డబ్బులు ఇచ్చి పంపిమన్నా పంపిస్తాము. దాంట్లో ఆ విషయంలో, డెలివరీ విషయంలో మీకు ఇబ్బంది లేకుండా చేస్తాము. మనం ఇచ్చే ఈ మరుగు మందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అమ్మ. ఇది మీ మాట వినని వారికి మీ మాట వినే విధంగా, ఎంత మొండివారైనా సరే, ఎంత గట్టివారైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మీ మాట వినేటట్టు చేస్తుంది. Hundred percent guarantee.